హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారండి? ఇదైతే ఎంగిలి పూలు రోజు బతుకమ్మ రోజు vlog అండి. అందరూ వెళ్ళిపోయారు, నేనే కొంచెం లేట్ అయిపోయాను. 5:30 వరకే బయలుదేరిపోయారు అందరూ. మా ఊర్లో అయితే భూలక్ష్మి దగ్గర అయితే ఆడతారు. చూడండి, ఆల్రెడీ చాలామంది వచ్చేసారు. మాకు 4 వాడలు ఉంటాయి. 4 వాడలు అందరూ ఒక్క కాడ భూలక్ష్మి దగ్గర ఏకమై మంచిగా గుంపులు గుంపులుగా ఆడుతూ ఉంటారు అందరూ. చూడండి, చూస్తూ ఉండండి. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబం అంటేనే బతుకమ్మ పండుగ అండి. ఇది 9 రోజుల పాటు ఆడతారు హ్యాపీగా. ఇప్పుడు చాలామంది లాస్ట్ రోజు అండ్ సద్దుల బతుకమ్మ, ఎంగిలిపూల బతుకమ్మ ఎక్కువగా చేస్తున్నారు. చిన్నప్పుడైతే, నా చిన్నప్పుడు రోజు మేమైతే మంచిగా ఆడుకునేది, ఇంటి ముందట ఆడుకుని తులసి కోట దగ్గర వేసేది. మా మమ్మీ ఒక పాట నేర్పించింది, ఒకేసి పువ్వేసి అని. అదొక్కటే సాంగ్ పాడి తులసి కోట దగ్గర వేసేది. ఇంటి చుట్టుపక్కల చిన్న పిల్లలందరూ 9 డేస్ హాలిడేస్ కదా, మంచిగా ఆడి హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే అమ్మో, ఇక్కడ ఆడడానికి వచ్చామా చూడ్డానికి వచ్చామా నాకేమీ తెలియలేదు. నువ్వురా అంటే నువ్వురా అని తోచుకునే ఎక్కువ అవుతుంది. మంచిగా వచ్చినప్పుడు అందరూ చూడ్డానికి కాకుండా ఆడుకోవడానికి కూడా రండబ్బా, అందరూ ఎంజాయ్ చేయండి. ఇది బతుకమ్మ అంటేనే ఆడవాళ్ళ పండుగ కదా. మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారండి ప్రతిసారి. ఎప్పుడు ఈ పండుగ అయితే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో అయితే వస్తూ ఉంటుంది. అన్ని రకాల పువ్వులను పేర్చి పువ్వులను గౌరీదేవిని పువ్వులతో పూజించే పండుగే బతుకమ్మ పండుగ అండి. ఎంత మంచిగా ఉంది చెప్పడానికి నాకు. మళ్ళీ ఆడవాళ్ళు పట్టు చీరలతో, నగలతో, పసుపు కుంకుమలతో, పూలతో ఎంత బాగా చక్కగా అలంకరించుకొని బతుకమ్మ ఆడతారు. నాకైతే మోస్ట్ హ్యాపీయెస్ట్ అంటేనే బతుకమ్మ పండుగ అండ్ దీపావళి కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు పండుగలు తెలంగాణలో చెప్పుకోవడానికి నాకు ఇష్టమైన పండుగలు అంటే ఇవి రెండు, బతుకమ్మ అండ్ దీపావళి. ఎంగిలి పూలతో స్టార్ట్ చేసి సద్దుల బతుకమ్మ వరకు 9 రోజులు 9 రకాల పేర్లు ఉన్నాయండి. అవి ఎంతో చక్కగా ఆడుకొని గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు పూలతో. మన తెలంగాణ సంస్కృతి అనేది బతుకమ్మ పండుగలోనే ఉంది అండి నాకు తెలిసి. అసలు ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది అనేది చెప్పడానికి కథలలో ఎన్నో కథలు, పురాణాలు చెప్తూ ఉన్నారు. ఇందులో నాకు తెలిసిన చిన్న కథ మీతో షేర్ చేయబోతున్నాను. నాకు తెలిసింది, అది కరెక్టో కాదో తెలియదు, నాకు తెలిసింది అయితే మీతో షేర్ చేస్తాను. నవాబులు, భూస్వాములు పెత్తందారితనంతో నగిలిపోతున్న తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళలు బ్రతుకులు వాళ్ళవి దుర్భరంగా ఉండేవంట. అప్పుడు వారి చాలా నలిగిపోతుండేవారంట. అవి తట్టుకోలేక చాలామంది ఆడవారు ఆత్మహత్యలు చేసుకునేవారు. అవి తలుచుకొని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతీకగా పువ్వులను పేర్చి బతుకవమ్మ బతుకమ్మ అమ్మ బతుకవమ్మ అనే పేరు పెట్టి ఈ బతుకమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారట. అందుకే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల పాటలు వెనుక ఉండే కథ ఇది. నాకు తెలిసింది మీతో షేర్ చేశాను. బతుకమ్మ పండుగ అంటేనే ప్రకృతిలో దొరికే పువ్వులను పూజించే పండుగ. నాకు తెలిసి మనము దేవుణ్ణి పూలతో పూజిస్తాము. అదే మా తెలంగాణ సంస్కృతిలో పువ్వులనే మనం పూజించే పండుగనే బతుకమ్మ పండుగ. ఈ పండుగ శీతాకాలం స్టార్ట్ అయ్యే ముందు రోజుల్లో, లేకుంటే వర్షాకాలము క్లోజ్ అయ్యే ముందు రోజుల్లో వస్తూ ఉంటుంది. అప్పుడు ఎక్కువగా ఈ తంగేడు పువ్వు, గునుగు పువ్వు, సీతజడ పువ్వు, బంతి పువ్వులు, చాలా రకాల పువ్వులు దొరుకుతూ ఉంటాయి. అవి గంగలో కలిపితే మనకు ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. వర్షాలు పడి చర్మ వ్యాధులు, అవి జలుబులు, దగ్గులు, ఇవి అప్పుడు గ్రామీణ ప్రజలు ఆ నీళ్ళల్లోనే తాగుతూ అలా ఉండేవారు. ఇవి వాటర్లో కలిస్తే ఇవి మనకు ఒక ఔషధంలా పనిచేస్తూ ఉండేవట. ఇవి మాత్రం నేను చదువుకున్న రోజులలో నాకు తెలిసిన విషయాలు మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఎవరైనా తప్పుగా అనుకుంటే ప్లీజ్ ఏమనుకోకండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. ఈ పండుగ అనేది పెత్రమ అమావాస్య, పెద్దలకు బియ్యం ఇస్తారు తెలంగాణలో సైడ్ అయితే. ఆ రోజు 9 రోజుల బతుకమ్మ అయితే చేస్తూ ఉంటారు. ఇది మాత్రం మా సైడ్ ఎంగిల పూల బతుకమ్మ రోజు. చూడండి, నేను కూడా జాయిన్ అయినాను బతుకమ్మలో. మీరు చూస్తూ ఉండండి. నేను చెప్పేది మాత్రం బతుకమ్మ గురించి, ఎలా దాని విశిష్టత ఏంటి అని నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేస్తూ మా వీడియో అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణ పండుగలో బతుకమ్మ పండుగ 9 రోజులు జరుపుకుంటారు. 9 రోజుల పండుగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండుగ, మళ్ళీ ఒక్కొక్క నైవేద్యం కూడా పెట్టాలి. లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ. అదే రోజు తెలుసు కదండి, బతుకమ్మ అని పండుగ మనం ఎంతో సంతోషంగా జరుపుకుంటాము. నెక్స్ట్ డే రోజు అశ్వయుజ అష్టమి అంటే దసరా పండుగ. రావణాసురుని మనం ఏమంటారు కాలుస్తూ ఉంటారు. చాలా విలేజ్లో అండ్ సిటీలో చేస్తూ ఉంటారు దుర్గాష్టమి. ఇక ప్రసాదాలకు వస్తే మాత్రం ఏమంటారు, సత్తుపిండి, మొక్కజొన్నలు, సజ్జలు, పల్లీలు, నువ్వులు ఇలా బెల్లంతో వేసి ముద్దలు చేస్తారండి. ఎంత టేస్ట్గా ఉంటాయి. నేను చిన్నప్పుడు మా మేనత్త వాళ్ళ ఇంట్లో తిన్నాను, ఇప్పటివరకు తినలేదండి. ఎంత టేస్ట్గా చేసేదో సత్తు ముద్ద అని మా అత్త, మా మేనత్త చాలా బాగుండేది. ఇప్పటికీ నాకు గుర్తొస్తూ ఉంటుంది. అలాంటి అది నోట్లో వేసుకోగానే కరిగిపోయేదండి. ఎంత బాగుండేది సత్తు ముద్ద.
నువ్వులుండలు, పల్లీలుండలు అని ఇలా అన్ని రకాలు. ఇంకా పెసరు ముద్దలని చేస్తారండి. బెల్లం వేసి చాలా బాగా చేస్తారు. ఇలా రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారు ఈ బతుకమ్మ పండుగకి. ఇక పండుగ అయితే ఏమంటారు, ఎంగిలి పూలతో స్టార్ట్ అయ్యి మన సద్దుల బతుకమ్మ రోజు వరకు 9 రోజుల పండుగ ఎంత చక్కగా ఆడవాళ్ళు సంప్రదాయంగా రెడీ అయ్యి చాలా చక్కగా జరుపుకునే పండుగనే బతుకమ్మ పండుగ. అందరూ ఎంతో ఇష్టంగా చేసే పండుగ. ఈ పండుగకు ఒక నెల రోజుల ముందు నుంచి ఏ చీర కట్టుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, ఏంటి అని ఎన్నో అనుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా అయితే జరుపుకుంటారు. ఇంకో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి అంటే అత్తవారింటి నుంచి కన్నవారింటికి వచ్చే హ్యాపీయెస్ట్ మూమెంట్ పండుగ అండి ఇది. మంచిగా ఫ్రెండ్స్ అందరూ కలిసి కన్నవారింటికాడ ఎలా ఉన్నావు ఏంటి అని హ్యాపీగా పూలతో పూజించిన బతుకమ్మను గౌరీదేవి పసుపు ముద్దను గౌరీదేవిగా పెట్టి తీసుకొచ్చి మంచిగా మాట్లాడుతూ హ్యాపీగా ఆడుతూ ఉంటామండి. లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజు ఏమన్నా ఉంటుందా పండుగ మా ఇంటి దగ్గర. ఎవరింటికాడ వాళ్ళకి ఇష్టం అండి ఎంతైనా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నాకు చాలా ఇష్టం చెప్పాలి అంటే. ఇక హ్యాపీగా ఆడుకొని ఏమంటారు మంచిగా నీకొచ్చు పాట, పాటలు ఇప్పుడు పాటలు ఎవరు పాడుతున్నారులే కానీ డీజే పాటలతో హ్యాపీగా ఆడుకునే వాళ్ళము. ఆడుకొని మా ఇంటి పైన అటు కొంచెం పక్కకి చెరువులు, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు చెరువులలో వేస్తూ ఉంటారు. లేకుంటే మా ఇంటి దగ్గర కట్ట చెరువు ఉంటుంది, అక్కడ మేమైతే వేసేవాళ్ళం. మగవాళ్ళు వేస్తారు, అక్కడ మనుషులు ఉంటారు, వాళ్ళు వేసి హ్యాపీగా మేము తెచ్చుకున్న సత్తు ముద్దలు ఇస్తే పసుపు కుంకుమ ఇస్తిలమ్మ అని పసుపు కుంకుమ ఇచ్చుకుంటామండి. గౌరీదేవిని ఇచ్చుకొని మేము తీసుకెళ్ళిన ప్రసాదాలు పెరుగన్నమైన ఏమంటే సత్తుపిండి అయినా అవన్నీ తీసుకొచ్చుకొని ఒకరి నోట్లో ఒకరు హ్యాపీగా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. నిజం చెప్తున్నాను. నాకు తెలిసి తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే అతిపెద్ద పండుగ అండి. ఇది బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ ప్రకృతిని పూజించే పండుగ. మళ్ళీ హెల్తీ ఫుడ్ కూడా, సత్తులు జొన్నలు చాలా హెల్తీ కదా. ఇలాంటి పండుగ పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఇక్కడ వీడియోకి వచ్చేసి అయితే ఇక నేను కూడా బతుకమ్మ ఆడుతూ ఉన్నానండి. ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నాకు ఎంతైనా మన అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లే, ఎంత ఎంజాయ్ చేస్తామండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అంత ఫ్రీడంగా అయితే అత్త వాళ్ళ ఇంటికాడ చేయలేము. నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఇష్టము. మీకు ఎక్కడ ఇష్టమో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ ఏమో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే మొహమాటం కొద్దిగా ఉంటుంది లోపల ఎంత ఆడినా.
ఓకే అండి, ఎలా అనిపించింది నా వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇక్కడ చాలామంది చాలా ఆడుతూ ఉన్నారు. నేనైతే కాసేపు ఆడిన అంతే. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల కోసం వంట చేయాలి అని తొందరగానే వచ్చేసాను. ఇదేనండి మా భూలక్ష్మి దగ్గర. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. మీకు ఒకరోజు మా ఊరు మొత్తం చూపించలేదు కదా, చూపిస్తాను షూర్గా. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్, ఏమంటారు, విలేజ్ స్టార్టింగ్ నుంచి విలేజ్ పోచమ్మ గుడి వరకు మీకు ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను ఎప్పుడైనా. హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చిన్న పెద్ద తేడా, ముసలి ముతక తేడా లేకుండా హ్యాపీగా జరుపుకునే పండుగ కదా ఆడవాళ్ళు. ఎంత కష్టమున్నా అదంతా బాధ దిగమింగుకొని హ్యాపీగా కాసేపు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే మూమెంట్ ఇది నాకు తెలిసి. ప్రతి ఒక్కరు రంగురంగుల పూలతో పేర్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా చెల్లి నేను చిన్నప్పుడు, మా చెల్లి నేను, నాకు తోడు మా చెల్లి ఉంది కదా, మా చెల్లి నేను, మా ఫ్రెండ్ జ్యోతి అండ్ ఇంకా సింధు అని ఒక అమ్మాయి ఉండేది మా ఇంటి దగ్గర. వాళ్ళందరం కలిసి పాటలు పాడుకుంటూ ఆడుకుని తులసి కోట దగ్గర వేసేదండి. చాలా బాగా ఆడుకునేది. చిన్నప్పటి రోజులే వేరు. ఇంటి ముందు ఆడుకుంటే మా అమ్మ పాట పాడేది, మంచిగా పాడేది. తూర్పు దిక్కున ఉయ్యాలో ఏదో పాట పాడేది, బాగుండేది. నాకు రాదులేండి, నేను పాడను, భయపడకండి. ఎందుకంటే వీడియో చూసే వాళ్ళు మళ్ళీ పారిపోతారు నేను పాడితే, అందుకనే. మా అమ్మ వాయిస్ బాగుంటుంది, మా అమ్మ బాగా పాడుతుంది. నేనైతే బతుకమ్మ చూడండి భూలక్ష్మి దగ్గర వేస్తున్నాను. ఇదేనండి మా భూలక్ష్మీదేవి. మా బాబు పైన కూర్చున్నాడు, వాడిని రమ్మంటున్నాను. దా డాడీ మనం వెళ్దాం ఇక, ఇంటి దగ్గర ఇప్పటికే లేట్ అయిపోయింది, వంట చేయాలి మళ్ళీ అని వచ్చేస్తున్నాను. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ శైలజ. మీరు ఎలా చేశారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా. ఎవ్రీవన్ షేర్ చేయండి నాతో.